శ్రీ astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ శుభ ఫలితాలు పరిపూర్ణంగా వివరిస్తున్నాం. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం, అలాగే చతుర్దశి తిథి. శక్తివంతమైన చంద్రుడు చాలా బలమైన స్థానంలో శక్తివంతుడై ఉండడం, అలాగే పౌర్ణమికి ఒకరోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి పౌర్ణమి దినం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజుటి చక్కటి విషయాలు చాలా సంతోషంగా జరుగుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఏర్పడబోతుంది. అనేక రోజులుగా కొన్ని విషయాలలో ఆస్తి తగాదాలలో ఇబ్బందులు ఉన్న వారికి పరిష్కార మార్గం జరగబోతుంది. కుజగ్రహం చంద్రుడు వీక్షణ పడడం వల్ల ఒక నిర్ణయానికి రావడం అనేది జరుగుతుంది. ఆస్తి తగాదాలు అనేది తుది తీర్పు అనేది ఏర్పడడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే మనసు రీతిగా ప్రేమ చాలా బలమైనది, శక్తివంతమైనది. ప్రేమించిన వ్యక్తికి మనోకారకుడైన చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడడం వల్ల కొంచెం వాదోపవాదాలతో ప్రేమ నడుస్తుంది ఈరోజు. అందువల్ల ఎక్కువగా మనం చాలా డ్రీమ్గా ఆలోచించి చాలా ఎన్నో కలలతో ఉన్న వారికి కొంచెం నిరాశ కలబడడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలా రోజులుగా ఆర్థికంగా కొంచెం అప్పుల బాధల్లో ఉన్నవారు అప్పులు తీర్చుకోవడానికి ఇది ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. ఎదుటి వాళ్ళ సహాయ సహకారం ద్వారా అధిక వడ్డీలతో డబ్బు తీసుకున్న వారికి కొద్దిగా సంపదన విషయాలలో తక్కువగా, అంటే తక్కువ శాతం వడ్డీతో బ్యాంకు రుణం ద్వారా కూడా రుణ బాధలు తీర్చుకునే అవకాశం ఉంటుందని ఈరోజు ఉన్న నక్షత్రం బలం ప్రకారం ఖచ్చితంగా చెప్పబడుతుంది. ఇంకొక విషయం ఏమంటే పిల్లలు విద్యా విధానాలలో శక్తివంతంగా వాళ్ళు ఏ మార్గంలోకి వెళ్ళాలి, ఎటువంటి మార్గంలోకి వెళ్ళిన పిల్లలు శక్తివంతంగా చదువు సరస్వతీదేవి అలంకరించుకుంటారనేది ఈరోజు ఈ పౌర్ణమి దినం నిర్ణయించుకోండి. ఆ విద్య మీకు అనుకూలతం అవుతుంది. రాబోయే రోజుల్లో మీకు సహకారం కూడా అందించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే జాబ్ చేస్తున్న వారికి నిరాశ కలిగిన కొద్దిమందికి మానసికంగా చాలా రోజులుగా జాబ్లో ఎన్నో ప్రయత్నాలు చేసి ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి కానీ జాతకం అంటే మనకు గ్రహాల రీతిగా అందుకోలేకపోతున్నాం. అది ఈ రోజు నుంచి అలాంటిదన్నీ ఏముండదు.
కాలసర్పదోషం నుంచి చంద్రుడు రాహు నక్షత్రం ద్వారా స్వాతి నక్షత్రంలో రావడం, స్వాతి నాలుగు పాదాలకి తులారాశిధిపతి ఉండడం ఖచ్చితంగా భవిష్యత్ అనేది ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఆ ఉద్యోగంలో ఖచ్చితంగా మీరు విజయం పొందే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే భార్యాభర్తలు చాలా ప్రేమతో ఏర్పడిన బంధువర్గమైన పెళ్ళిళ్ళు చాలామందికి జరిగి ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో చిన్న చిన్న గొడవలు, మానసిక ఒత్తిళ్ళు వచ్చిన వారికి సొంత నిర్ణయం ద్వారా, అంటే సొంత బంధువులే ఆ ఇబ్బందులని నివారించడానికి సాయశక్తులు ప్రయత్నించి అది ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఒకటి చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. చాలా రోజులుగా చెప్తున్నాము, వివాహమై పుత్ర సంతాన యోగం లేదని చాలా రోజులుగా వింటున్నాము. ఈరోజు ఈ ఐదవ స్థానంలో శనిదేవుడు రెండున్నర సంవత్సరం కాలం తన స్థిరస్థాయిగా కుంభరాశిలో ఉండడం వల్ల తులారాశి వారికి ప్రత్యేకంగా చాలా వరకు ఎప్పుడైనా కానీ సంతాన ప్రాప్తి అనేది అనుకోకుండా, అంటే పిల్లలు పుట్టించుకుంటే ఆర్థికంగా మనకు ఇబ్బందులని చాలా రోజులుగా వాళ్ళకి వాళ్ళే కొద్ది రోజులు ఉంటామని వాళ్ళకంతా కూడా ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ఈరోజు పుత్ర సంతాన యోగం అనేది జరగబోతుంది. అందువల్ల ఇంట్లో సంతోషం ఏర్పడాలంటే పిల్లలు, వాళ్ళ చిరునవ్వు, వాళ్ళలో ఉన్న ఆ ధ్వని శబ్దం ఏ ఇంట్లో ఉంటారో ఆ ఇల్లంతా చాలా సంతోషంగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే ప్రత్యేకంగా స్త్రీలకి చాలా రోజులుగా వాళ్ళ మనసులో ఎదురు చూస్తున్న ఒక కోరిక నెరవేరబోతుంది. ఆ కోరికలు ఎన్నో రకాలుగా ఉంటుంది. ఒకరికి ఆభరణాలని, ఒకటికి కొంచెం వివాహ విషయం కలిసి రావాలని, చాలామందికి చాలా రకాల కోరికలు ఈరోజు ప్రత్యేక నక్షత్రం ద్వారా సహాయం అంది సహకారం ద్వారా గ్రహాల పరిపూర్ణతగా ఉన్నప్పుడే అలాంటి కోరికలు కూడా నెరవేరుతుంది. వీళ్ళు స్త్రీలు వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతారు. బకాయిలుగా ఉన్న వాళ్ళ ఇంటి ఆర్థిక వ్యవస్థని సరి చేసుకోగలుగుతారు. సంపూర్ణ మద్దతుతో కుటుంబ సభ్యులు ఆనందంగా వీళ్ళని ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందేలాగా తయారు అంటే ప్రోత్సాహ ప్రోత్సాహం ఇవ్వడం వల్ల వీళ్ళు మంచి స్థాయికి ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ప్రత్యేకంగా చాలా రోజులుగా చాలా రకాలుగా కొద్దిమంది ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నవారు త్వరగా మీరు బయటపడడం అనేది జరగబోతుంది. పదైదవ తారీఖు అంటే చాలా రోజులు లేదు, నాలుగు రోజులు తర్వాత గురుగ్రహం మార్పు ఉంటుంది. చాలా సంతోషంగా అడుగులు వేయబోతున్నాం. రాహుకేతువులు కూడా ఐదవ స్థానానికి రాహు రావడం కొద్దిగా మానసిక ఒత్తిడిగా ఉన్న జయించుకుని వచ్చే శక్తిని ఇవ్వడానికి ఆయన సాయశక్తులుగా మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్ప.